హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే పుదీనా రైస్ తయారు చేస్తున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలు, నేను ఒక కప్పు నిండా ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న పుదీనా తీసుకున్నానండి. ముందుగా దాన్ని పేస్ట్ చేసుకుందాం. ఇప్పుడు దీనికి కావాల్సిన మిక్సీ జార్లోకి కడిగి పెట్టుకున్న పుదీనా వేసుకున్నానండి. అలాగే కాడలతో ఉన్న కొత్తిమీర వేసుకున్నాను ఒక కట్ట వరకు. నాలుగైదు పచ్చిమిర్చి వేసుకుంటున్నానండి. ఎక్కువ కారం చేయట్లేదండి, పిల్లలు కారం ఉంటే ఎక్కువ తినరు కదండి. కొంచెం అందులోకి కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నాను. రెండు ఉల్లిపాయలు కట్ చేసి బ్రౌన్ ఆనియన్స్ లాగా చేస్తున్నానండి. పుదీనా రైస్లోకి బ్రౌన్ ఆనియన్స్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. అందుకే కొంచెం హాఫ్ పార్ట్ ఆయిల్ వేసుకున్నాను. ఒక రెండు స్పూన్ల నెయ్యి కూడా వేసుకున్నానండి. ఇవి కొంచెం ఇంకా ఫ్రై అవ్వాలి. దీంట్లో కొన్ని వాటర్ వేసి మిక్సీ పడుతున్నానండి. ఫస్ట్ ఆయిల్ వేసుకున్నాను, మళ్ళీ కొంచెం బ్రౌన్ ఆనియన్స్ తీసిన తర్వాత ఇంకొంచెం నెయ్యి వేసుకున్నానండి. ఫస్ట్ దీంట్లో బే లీవ్స్ వేస్తున్నాను. తర్వాత కొంచెం ఫ్లేవర్ కోసం బిర్యానీది వేస్తున్నాను. ఒక స్టార్ పువ్వు వేసాను. ఒక మూడు లవంగాలు ఇలాచి వేస్తున్నాను. నాలుగు లవంగ మొగ్గలు వేస్తున్నాను. తర్వాత ఒక హాఫ్ ఇంచు వరకు దాల్చిన చెక్క వేస్తున్నానండి. తర్వాత కొన్ని జీడిపప్పు కూడా వేస్తున్నానండి. బిర్యానీ ఫ్లేవర్ కంటే ఎక్కువ వస్తుందండి, పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. దీంట్లో ఒక ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నానండి, అవి వేస్తున్నాను. అలాగే కొన్ని క్యారెట్ ముక్కలు ఉంటే వేసుకోవచ్చండి, లేకపోతే ఆప్షనల్ అండి అది. అలాగే కొన్ని ఆలుగడ్డ ముక్కలు కూడా వేస్తున్నాను. కొంచెం కరివేపాకు. ఈ స్పైసెస్ తోటే మనకి కారం అనేది వస్తుందండి. నేను ఎక్కువ కారం యూజ్ చేయట్లేదు. ఇట్లా ఒక టూ స్పూన్స్ వరకు సాల్ట్ వేసుకుంటున్నానండి. స్పూన్ వరకు వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు ధనియా పౌడర్ వేస్తున్నాను.
ఇట్లా స్పైసెస్ అన్నీ వేసుకున్న తర్వాత వెజిటేబుల్స్ కూడా వేసు దీంట్లో గ్రీన్ పీస్ కూడా వేసుకోవచ్చండి. బిన్నీస్ కానీ గ్రీన్ పీస్ కానీ వేసుకోవచ్చు. అవి ఆప్షనల్ అండి, నేను అవి ఏమీ వేయలేదు. నేను ఆలు కానీ క్యారెట్ కానీ వేస్తున్నాను. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చండి. దీంట్లో పసుపు కానీ అలాంటివి ఏమీ వేయట్లేదండి, పసుపు వేయకుండానే చేస్తున్నాను. పుదీనా రైస్ అంటే గ్రీన్ కలర్లోనే ఉంటుంది కదండి, అందుకని అది హెల్త్కి ఎంతో మంచిది కదా, పిల్లలకు కూడా చాలా మంచిది.
వేసినారని.
కొంచెం అప్పుడే దంచి పెట్టుకున్న అల్లం వేస్తున్నానండి, ఫ్లేవర్ కోసం బాగుంటుంది ఫ్లేవరు. ఎప్పటికప్పుడు దంచుకుంటేనే బాగుంటుంది కదండి. ఫైవ్ మినిట్స్ అయింది కదండి. అయిన తర్వాత ఒకసారి మనం చూసుకుందాము. ఇంకొంచెం సాఫ్ట్ అవ్వాలి, ఒక టూ త్రీ మినిట్స్ ఉంచుకుందామండి. మూత పెట్టుకుందాం ఒక టూ మినిట్స్. ఇప్పుడు పుదీనా రసం వేసుకుందామండి. ఇది పచ్చివాసన పోయే వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ టైం పట్టదండి, టూ మినిట్స్లో అయిపోతుంది. అప్పటికప్పుడు త్వరగా చేసుకోవచ్చండి. ఇది ఆయిల్లో ఫ్రై అవుతూ ఉంటే ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుందండి. పుదీనా అనేది ఫ్లేవర్ కోసం కదండి వేసుకునేది. చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా వైట్, రెడ్, గ్రీన్. దీన్ని నార్మల్ రైస్తోనే చేస్తున్నానండి. మామూలుగా అయితే బీ బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు. నేను వండి పక్కన పెట్టుకున్నానండి రైస్. ఇంక నార్మల్తోనే చేస్తున్నాను, మీకు చూపించడానికే చేస్తున్నానండి ఇది. చూడండి అయిన తర్వాత ఎంత బాగా కనిపిస్తుందో. అంత రైస్ వేసి కలిపి చూశాను. ఇప్పుడు పుదీనా రైస్ రెడీ అయిపోయిందండి. దీన్ని వేడి వేడి అన్నంలో ఉల్లిపాయలతో కలుపుకొని తింటుంటే బాగుంటుందండి. దీన్ని ఇంకా పెరుగు రైతాతో కూడా తినొచ్చండి. కాంబినేషన్ అదిరిపోతుందండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.